ములుగు జిల్లా మేడారంలోని సమ్మక్క సారలమ్మ అమ్మవార్ల గద్దెలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన అమ్మవార్లకు అరవై ఎనిమిది కిలోల నిలువెత్తు బంగారాన్ని సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. సీఎం వెంట మంత్రులు సీతక్క, కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ములుగు జిల్లా మేడారంలోని సమ్మక్క సారలమ్మల అమ్మవార్లను గద్దెలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దర్శించుకున్నారు. పలువురు మంత్రులు కూడా పాల్గొన్నట్లు సమాచారం. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్,
ఎస్ భవాని, తెలంగాణలోని గిరిజన ప్రాంతమైన అటు మేడారంలో సమ్మక్క సారక్క జాతర అయితే చాలా ఘనంగా జరుగుతుంది. ఈ రోజు దాని నేపథ్యంలో ఈ రోజు సీఎం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అయితే మేడారం అయితే పర్యటించారు. సో తను సమ్మక్క సారక్క సారక్కలకు ప్రత్యేక పూజ నిర్వహించి కూడా అనంతరం వనదేవతలకైతే నిలువెత్తు బంగారాన్ని కూడా సమర్పించినట్టుగా తెలుస్తుంది. సో అరవై ఎనిమిది కేజీల బంగారాన్ని కూడా అటు మొక్కు చెల్లించుకున్నారు రేవంత్ రేవంత్ రెడ్డి. అయితే ఈ నెల అంటే ఇరవై ఎనిమిది నుంచి కూడా ముప్పై ఒకటి తారీఖు వరకు జరిగే సమ్మక్క సారలమ్మ మహాజాతర నిర్వహణ కోసం చేపట్టిన అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు వీక్షిస్తూ కంప్లీట్ గా దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా మంత్రి సీతక్క ద్వారా కూడా అటు రేవంత్ రెడ్డి తెలుసుకోవడం జరిగింది. అయితే ఇది ఆదివాసీల సాంప్రదాయమైన పెద్ద పండుగ కాబట్టి దీనికి ఖచ్చితంగా పెద్దగా ఉండాలి, గ్రాండ్ గా చేయాలి అన్న నేపథ్యంలోనే ఈరోజు సందర్శించినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ నెల మొదలవనున్న అటు సమ్మక్క సారలమ్మ జాతర కూడా భారీ ఎత్తున అటు భక్తులందరూ కూడా వస్తారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో నుంచి ఈ నలుమూలలతో పాటు అటు ఏపీ ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది అటు అమ్మవార్లను దర్శించుకోవడానికి అయితే వస్తూ ఉంటారు. అంతేకాకుండా అటు మేడారానికి సంబంధించిన అభివృద్ధి పనుల్లో కూడా ఎటు ఎంతవరకు అభివృద్ధి జరిగింది, ఎంతవరకు జరుగుతుంది అన్న దానిపైన కూడా తను చూస్తున్న చూసినట్టుగా తెలిసిన. అంతేకాకుండా అటు ఆదివాసీలకు సంబంధించిన వనదేవత కాబట్టి అటు ఆదివాసులతో కూడా అంటే ఈసారి రానున్న జాతరలో ఎలాంటి పనులు చేసుకుంటే బాగుంటుంది అన్న దానిపైన కూడా తను ప్రజలకు ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చే భక్తులందరికీ కూడా అన్ని విషయాల్లో కూడా కంఫర్ట్ గా ఉండే విధంగా ఏ విధంగా చేసే ఖచ్చితంగా బాగుంటుంది అన్న దానిపైన కూడా అటు అడిగినట్టుగా అయితే తెలుస్తుంది. అంటే దీనికి సంబంధించిన సీఎం రేవంత్ రెడ్డితో పాటు అటు పాకిటి శ్రీహరి, అదే విధంగా వాకిటి శ్రీహరితో పాటు ఇతర క్యాబినెట్ మినిస్టర్లు కూడా వెళ్ళినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఇదంతా కూడా ఆసియా ఖండంలోని అతిపెద్దమైన మేడారం జాతర ఖచ్చితంగా ఈసారి గ్రాండ్ సక్సెస్ చేయాలి అని చెప్పి కూడా తెలుస్తుంది. అయితే కంప్లీట్ గా దీనికి సంబంధించి అటు ఎప్పటికప్పుడు క్యాబినెట్ లో ఉన్న మినిస్టర్స్ అందరూ కూడా అక్కడ జరుగుతున్న పనుల పట్ల, డెవలప్మెంట్ పట్ల ఎప్పటికప్పుడు వీక్షిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా ఖచ్చితంగా అన్ని అందుబాటులో ఉండే విధంగా అటు సర్వం సిద్ధం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఈ రోజు అక్కడ ఉన్న కంప్లీట్ గా ఏరియాను అంటే ఎలా జరుగుతున్న పనులను దానిపై పరిశీలించడం కోసమే అటు రేవంత్ రెడ్డి వెళ్ళి దాంతో పాటు తన నిలువెత్తు బంగారాన్ని కూడా సమర్పించినట్టుగా తెలుస్తుంది.
Right, thank you Bharat.